హాయ్ అండి. ఈ మధ్య మేము ఎక్కడికి బయటకు వెళ్ళలేదు, సో ఎక్కడికైనా వెళ్దాం కదా అన్నట్టు వచ్చాము. ఫస్ట్ అయితే పెట్రోల్ కొట్టించుకొని ఇరగవరం సైడ్ వెళ్దామని అయితే డిసైడ్ అయ్యాము ఫైనల్గా. అటువైపు ఏంటంటే కొంచెం చల్లగా ఉంటుంది, నేచర్ అంతా బాగుంటుంది కదా, ప్లెజెంట్గా ఉంటుందని అటు స్టార్ట్ అయ్యాము. ఈ ఇల్లు చూసారండి ఎంత బాగుందో. ఇదివరకు మ్యాక్సిమం అన్ని ఇల్లు ఇలా ఉండేవంట. మనకి రెండు మూడు ఇల్లు చూ చూడటం వల్ల తెలిసింది, ఫ్యూచర్ జనరేషన్స్ వాళ్ళకి అది కూడా తెలియదు. మనం ఫొటోస్లో చూపించడము లేకపోతే బొమ్మలేసి చూపించాలి, ఇలా ఉండేవి ఇలా ఉంటాయి అని. సిటీల్లో ఉండే పిల్లలకైతే అది కూడా తెలియకపోవచ్చు. మీలో ఎంతమందికి ఇలాంటి ఇల్లులు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇరగవరం సైడ్ స్టార్ట్ అయ్యామండి. ఇటువైపు అంతా ఏంటంటే కొంచెం పచ్చగా ఉండి చెట్లతోటి చాలా ప్లెజెంట్గా ఉంటుందండి. మేము మార్నింగే స్టార్ట్ అయ్యాం కదా, సో అంత ఎండ అయితే ఏం లేదు. పైగా చెట్లు ఉంటాయి కదా, ఒకవేళ ఎండ వచ్చినా సేఫే కదా అన్నట్టు ఇటువైపు వచ్చామన్నమాట. నాకు ఈ ఏరియా చూడగానే మేము గోవా వెళ్ళినప్పుడు అక్కడ కొన్ని ప్లేసెస్ ఇలానే అనిపించినాయి నాకు. అప్పుడు అక్కడ ఉన్నప్పుడు నేను అనుకున్న సేమ్ మన వైపులాగే ఉంది కదా ఈ ఏరియా అంతా, ఇక్కడ వింతే ఉంది ఈ ఏరియాలో అని అనిపించింది. అయితే ఇప్పుడు మనకి ఇంత దగ్గరగా ఉంది కాబట్టి మనకి దీని వాల్యూ తెలియదు. కానీ మన వైపు వీడియోస్ కొంచెం సిటీలో ఉండేవాళ్ళు చూస్తే వాళ్ళకి అనిపిస్తుంది వీళ్ళకి ఎంత బాగుందో కదా ఇటువైపు అంతా అనేసి. సో మనకి దగ్గరగా ఉన్న వల్ల పెద్ద వాల్యూ ఏం తెలియట్లేదు అంతే. కానీ ఇక్కడ చూసారండి, మనకి మైండ్ కూడా రిలాక్స్ అవుతుంది ఇలాంటి ప్లేస్లోంచి మనకి వెళ్తే. ఇక్కడ వచ్చేసి వ్యాన్బెరీ అండి. ఇది ఇది ట్యాబ్లెట్స్, మెడిసిన్స్ ఇవన్నీ తయారు చేసే కంపెనీ అంట. ఇక్కడ వర్క్ చేయడానికి చాలా ప్లేసెస్ నుంచి వస్తారంట ఇక్కడ వర్క్ చేయడానికి. నాకు పెద్దగా ఏం తెలియదండి దీని గురించి, మా హస్బెండ్ చెప్పారు. నెక్స్ట్ అయితే ఇక్కడ నుంచి ఇరగవరం పాలేశ్వర స్వామి టెంపుల్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఈ టెంపుల్కి మేము ఆల్రెడీ లాస్ట్ టైం వచ్చాము, కానీ మధ్యాహ్నం నుంచి రావడం వల్ల గుడి క్లోజ్ చేసి ఉంది. సో ఎలాగో మార్నింగే కదా ఇప్పుడు వెళ్దాము, మంచిగా దర్శనం కూడా చేసుకోవచ్చు, కొంచెం రిలాక్స్ అవుతాం అన్నట్టు స్టార్ట్ అయ్యాము. ఇదైతే గుడి దగ్గరలో సందులండి. లోపలికి మనకి గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుంది లొకేషన్ ఈ గుడికి. ఈ గుడి వచ్చేసి చాలా ఓల్డ్ టెంపుల్ అండి, చాలా బాగుంటుంది కన్స్ట్రక్షన్ అది కూడా. ఈ గుడి గురించి చాలా విషయాలు ఉన్నాయి కానీ చాలామందికి తెలియదు. మ్యాక్సిమం అక్కడ ఉన్న పంతులు గారిని వాళ్ళని అడిగి తెలుసుకోవడానికి ట్రై చేస్తాము. వాళ్ళు చెప్తే ఓకే, లేదంటే నేను మా ఇంట్లో వాళ్ళని వాళ్ళని అడిగి చెప్తానికి ట్రై చేస్తాను. ఫస్ట్ అయితే వచ్చేసాము ఇక్కడికి, లోపలికి వెళ్ళాక చూడండి.
పంచపాద శైవ క్షేత్రం ఆది. మహిషాసుర మర్దిని అమ్మవారు.
ఈయన ఐదు ముఖాలతో వెలిసాడనమాట. ఈ పాలేశ్వర స్వామికి ఇది ఒక ముఖము, ఇది రెండవ ముఖము, ఇది మూడవ ముఖము, ఈ వెనకాల ఒక నాలుగు, ఇది ఒకటి ఐదు ముఖాలతో వెలిదిల్లుతూ ఉంటాడు. ఈయన పాలేశ్వర స్వామి. ఈ పాలేశ్వర స్వామి ఇక్కడ పిల్లి రూపంలో కైలాసం నుండి పిల్లి రూపంలో వచ్చి ఇక్కడ పాలు తాగుతూ ఉండగా ఈ పిల్లిని గొల్లవాడు గొడ్డలతో నరకడం వలన పిల్లి అంతర్ధానం అయ్యి ఈశ్వరుడి కింద ఉద్భవించాడు అన్నమాట. ఇది ఆదిశైవ పంచపాల క్షేత్రం. శుభం భూయాత్. ఈవిడ పేరు మహిషాసురమర్దిని. ఈ అమ్మవారు ఈశ్వరుని యొక్క పత్ని, అసలు పేరు ప్రత్యంగిరి, తర్వాత మహిషాసురమర్దినిగా మారింది. ఈవిడి దక్షిణాభిముఖంగా ఎనిమిది చేతులతో ఉంటుంది. ఎక్కడా చిల్లు ఉండదు విగ్రహానికి. చీర కట్టడం చాలా కష్టం అన్నమాట. అలా మోపు మీద అలా పెట్టి ఉంచుతాం అంతే తప్ప చిల్లులు ఎక్కడ ఉండవు ఈ అమ్మవారికి. చాలా అద్భుతమైన పవర్ఫుల్ క్షేత్రం. డెబ్బై తరాల నుండి ఆదిశైవులు ఇక్కడ ఉండి కాకతీయ రుద్రందేవి చరిత్ర టైం నుండి కాకతీయ రుద్రందేవి మనవడు పుట్టిన సందర్భంగా ఇక్కడ ఈ యొక్క పదహారు స్తంభాలతో ఈ యొక్క మండపం కట్టించింది.
కాకతీయులు కట్టించారండి.
కా కాకతీయులు కట్టించారు. అలాగే శ్రీకృష్ణదేవరాయలు వచ్చారు. ఈ పూర్వకాల చరిత్ర అయితే చాలా ఎక్కువే. ఇది మహాభారతం, రామాయణం, సత్యయుగానికి సంబంధించినటువంటి ఆలయం.
ఓన్లీ శివాలయం ఒకటే పాలేశ్వర స్వామి వారి దేవస్థానం. రానుపోవడం కాలంలో ఏంటంటే పూర్వకాలం కర్ణికం చేసేటప్పుడు నండూరి వారు అనే కర్ణాల ఆయన ఉండేవారు. ఆయన ఇక్కడ పాల్గొన్న తర్వాత ఉన్నటువంటి మడుగులో ఈ సుబ్రహ్మణ్య స్వామి దొరికాడు. దొరికితే ఆయన్ని తీసుకుని ఇంట్లోనే పెట్టి ఇంట్లో పెట్టి పూజించడం చేసేవాడు ఆయన. ఈయన యొక్క ఈయన్ని ఆపలేక, ఆయన బ్రాహ్మలే, ఈయన యొక్క పూజా విధానం పూర్తిగా చేయలేక చెందలేక ఈ స్వామివారిని ఇక్కడ ఈ పాలేశ్వర స్వామివారికి అడాప్ట్ చేసి ఒక నాలుగు ఎకరాల పొలం ఇచ్చి గుడికి నిర్మాణం కట్టి ఆలయ పోషణ కింద వాళ్ళు ఉన్నారు. ఇక స్వామివారికి ఇక సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి కళ్యాణం అది చాలా విశిష్టంగా జరుగుతుంది. పూర్వం ఈ చుట్టుపక్కల మండలంలో ఇది ఒకటే సుబ్రహ్మణ్య స్వామి గుడి. సుమారు ఇది వంద సంవత్సరాల చరిత్ర ఇది. అప్పట్లో ఏంటంటే ఇది ఒకటే గుడి. అజ్జీపాలెం, ఎర్రాయిచెరువు, గోటేరు, కత్తాపోడు, ఏలేటిపాడు, రాపాక, తూర్పెప్పర్రు, తణుకు, గోపాలపురం దాకా కూడా ఇది ఒకటే సుబ్రహ్మణ్యం. అందుకే చాలా రష్గా ఉండేది. బళ్ళ మీద వచ్చి ఇక్కడ దేవుడి దర్శనం ముందు రోజు చేసుకుని వంటలు వండుకొని తిని భోజనం చేసి వెళ్ళేవారు. అలాంటి కూడా రాను రాను ఏంటంటే ప్రతి ఊర్లోనూ సుబ్రహ్మణ్య స్వామి గుడి ఉండడం వల్ల తగ్గింది తప్ప స్వామివారికి విశిష్టమైన మహిమ ఉంది. స్వామివారు అడిగిన ప్రదానం.
అది కా నదిలో దొరికి నదిలో దొరికిన విగ్రహం అది. అది సార్.
చాలా హ్యాపీగా అనిపించిందండి. మేము గుళ్ళోకి వెళ్ళగానే పంతులు గారిని అడిగామన్నమాట, ఇలా వీడియో షూట్ చేసుకోవచ్చా ఏంటి అంటే, చేసుకోండి అమ్మా అందులో ఏముంది ఇబ్బంది అనేసి ఆయనే అన్నారు. నెక్స్ట్ అడిగాం అనమాట, ఇక్కడ స్వామివారి గురించి అది చెప్పండి అంటే, చెప్తానమ్మా అని చెప్పి ఆయన చెప్పారు. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. అసలు నాకు అమ్మవారి గురించి చెప్పారు కదా, ఇలాగా అమ్మవారి విగ్రహానికి ఒక్క చిల్లు కూడా ఉండదు, చీర కట్టడం చాలా కష్టం అని చెప్పి నాకైతే చాలా వింతగా అనిపించింది. అసలు ఎలా సాధ్యం, ఇలాగా ఎలా తయారు చేశారా అని. అసలు చేసిన వాళ్ళు ఎంత గొప్పోళ్ళు అయి ఉంటారండి. ఇప్పుడంటే అలా కష్టం కూడా ఏమో, అప్పట్లాగా ఇప్పుడైతే చేయలేరు కదండి. ఇక్కడ ఈ గుడి గురించి ఇంకా ఏమిటంటే, ఇక్కడ ఒక శిలాపలకం ఉంటుందంటండి. దాని మీద లిపి వింతగా రాసి ఉంటుందంట, మనకి అది అర్థం కాదంట. సేమ్ అలాంటి లిపే ద్రాక్షారామంలో కూడా ఉంటుందంట. అక్కడ మళ్ళీ ఇక్కడ ఉంటుందంటండి. అదైతే ఇదివరకు ఈ గుడి దగ్గర ఎదర ఫ్రంట్ సైడ్ ఉండేదంట, ఇప్పుడైతే లేదు. పంతులు గారిని అడిగితే లేదమ్మా ఇప్పుడు అవేమీ ఉండట్లేదు, అన్నీ పక్కన పెట్టేశారు అని చెప్పారు. నెక్స్ట్ గుడి ఎదురుగా కోనేరు చూసారా ఎంత బాగుందో పచ్చగా. మేము అప్పుడు వచ్చినప్పుడు వింటర్ సీజన్ అనమాట, అప్పుడు అంతా ఫుల్ వాటర్ ఉన్నాయి. నాకు వెంటనే చూడగానే అనిపించింది అప్పుడు వాటర్ ఉన్నాయి కదా, ఇప్పుడు మొత్తం అంతా ఎవాపరేట్ అయిపోయింది అని. ఇక్కడ ఈ మేక చూడండి, నేను ఏదో దాన్ని చేస్తా అన్నట్టు భయపడిపోయి పారిపోయింది దాన్ని చూసి. నాకు భయం వేసింది దాని భయం చూసి. ఇంకా అందుకులే దాన్ని డిస్టర్బ్ చేయడం అని వెనక్కి తిరిగి వచ్చేసాను. ఏముందండి, అది కొమ్ములతో గుచ్చుద్దేమో అని భయం వేసింది అంతే, అంతకుమించి ఏం లేదు. రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇంకా ఎండ కూడా పెరిగిపోతుంది, సో ఫాస్ట్గానే వెళ్ళిపోదాంలే ఇంటికి అన్నట్టు స్టార్ట్ అయ్యాము. ఇంకా రిటర్న్ జర్నీలో ఏంటంటే ఇక్కడ అమ్మవారి టెంపుల్ ఒకటి ఉంటుందండి, దుర్గాలమ్మ అమ్మవారు. అసలు ఆ టెంపుల్ నాకు చాలా ఇష్టం. నాకు పెళ్ళయ్యాకే ఆ గుడి తెలిసింది, కానీ ఎప్పుడైతే నేను ఫస్ట్ టైం చూసానో అప్పటి నుంచి ఎందుకో నాకు ఆ గుడి అంటే చాలా ఇష్టం అనిపిస్తుందండి. నాకేమన్నా లోగా అనిపించినా, ఏదైనా ఇబ్బందిగా అనిపించినా ఈయన్ని అడగగానే ఫస్ట్ నన్ను అక్కడికి తీసుకెళ్ళేవారు. నేను అడిగేదాన్ని అనమాట, ఇలా వెళ్దాము అమ్మవారి గుడికి అని. అక్కడ కూర్చుంటే ఎంత మనశ్శాంతిగా ఉంటుందోనండి. నేను చెప్తే తెలియదు, నిజంగా వెళ్ళి ఆ గుళ్ళో కూర్చుంటే నిజంగా చాలా రిలాక్స్ అయిపోతారండి. ఎందుకంటే ఆ చుట్టూ ప్లేస్ అలాంటిది, ఒకవైపు తోటలు, ఒకవైపు పొలం ఉండి మధ్యలో గుడి ఉంటుందండి. చాలా బాగుంటుంది. ఇదివరకు ఇంతమంది జనం ఉండేవారు కాదండి, చాలా ఖాళీగా ఉండేది. ఏదో వర్క్ ఏదో జరుగుతున్నట్టుంది, సో జనం అది ఎక్కువ ఉన్నారు. ఇదే అండి ఆ గుడి నేను చెప్పేది. చూసారా, లెఫ్ట్ సైడ్ అంతా పొలం ఉంటుంది, రైట్ సైడ్ అన్నీ తోటలు ఉంటాయి అన్నమాట. మధ్యలో గుడి చాలా బాగుంటుందండి. అసలు ఎంత ప్లెజెంట్గా ప్రశాంతంగా ఉంటుంది. నిజంగా చెప్తే నమ్మరండి, కూర్చుని అక్కడ అది ఎంజాయ్ చేస్తేనే తెలుస్తుంది. ఈవిడేనండి అమ్మవారు. చూసారా ఎంత అందంగా ఉన్నారో. ఆవిడని చూస్తూ ఉండిపోవచ్చు అనిపిస్తుంది ఆ నిమిషం అలా చూడగానే. చాలా బాగుంటుందండి ఇక్కడ. ఆవిడ ముందు అలా మనం కూర్చోగానే అప్పుడు దాకా ఎంత ఇబ్బందిలో ఉన్నా కానీ మర్చిపోతామేమో, అంత రిలాక్స్ అయిపోతాం. ఇంకా ఇక్కడ వర్షాకాలంలో కానీ చలికాలంలో కానీ కూర్చుంటే ఎక్స్ట్రీమ్ ఉంటుందండి, అంత బాగుంటుంది. కానీ ఎప్పుడు మిస్ అవుతాను నేను, అప్పటి వరకు అక్కడే ఉండి వెంటనే బయటికి రాగానే కానీ మళ్ళీ ఎప్పుడు వస్తానా అని ఆలోచిస్తాను నేను ఆ గుడికి, అంత ఇష్టం నాకు. ఇవి మొక్కలు వచ్చేసి నాచు మొక్కలు అండి. నాకు పువ్వులు అలా పూస్తూ ఉంటే నాకు ఇష్టం. వెంటనే నేను ఎక్కడున్నా కానీ మొక్కలు కనిపిస్తే ఖచ్చితంగా తెచ్చుకుంటా. ఇది వచ్చేసి కోకోపీట్ ఇండస్ట్రీ అండి, మొక్కల్లో అది వాడతారు కదా. సరే అనుకోకుండా ఆగాము, సరే కదా అని క్యాప్చర్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా స్టార్ట్ అయ్యాం కదండి. ఎండ కూడా కొంచెం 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 పెరుగుతుంది, వేడి తెలుస్తుంది అనమాట. మార్నింగ్ అంటే మాకు అంత ఎండ తెలియలేదు కానీ ఇప్పుడు తెలుస్తుంది. మేము లాస్ట్ టైము బండి మీద ఇటువైపు వచ్చినప్పుడు ఏదో తుఫాన్ ఏదో ఉందండి, అప్పుడు అనుకోకుండా వచ్చాము. అప్పుడైతే ఎంత గాలోనండి, అసలు బండి పడిపోద్దేమో అన్నంత గాలేసింది. అంటే చుట్టూ ఏరియా కొంచెం ఖాళీ ఏరియా, పైగా పొలం ఇవన్నీ చెట్లు ఇవి ఉన్నాయి కదా, చాలా భయం వేసింది నాకైతే ఆ గాలికి. అంత గాలి, చలి విపరీతంగా ఉందండి చలి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఒక గుడి ఉంటుందండి అమ్మవారిది. ఇక్కడ కూడా ఆగి కొంచెం దర్శనం చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఆల్మోస్ట్ వ్యాన్బరీ దగ్గర దాకా వచ్చేసామండి. ఇక్కడ ఏరియా అంతా కూడా చాలా పచ్చగా ఉంది కదా, మొత్తం అటువైపు గోడలన్నీ కూడా ఏదో పాదుల్లా అల్మేసినాయి, అందుకే ఇంకా అందంగా కనిపిస్తుంది అక్కడ. ఏదో మారేడుమిల్లి వైబ్ అయితే వచ్చింది నాకు అక్కడ, కొంచెం ఇలానే ఉంటాయి కదా.
నెక్స్ట్ అయితే అలా వెళ్తూ ఉంటే మధ్యలో ఒక చోట ఆగామండి. పకోడీలు అవి వేస్తుంటే ముందుకెళ్ళి మళ్ళీ వెనక్కి వచ్చాము. మంచి స్మెల్ వచ్చింది. అసలు నేనైతే అక్కడ బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు, అంటే బాగానే ఉంటాయి కానీ అంత బాగుంటాయని ఎక్స్పెక్ట్ చేయలేదు. టేస్ట్ అయితే చాలా బాగుందండి, మళ్ళీ మళ్ళీ వెళ్ళి తినచ్చు అనేలా అనిపించింది. నెక్స్ట్ ఇక్కడ ఇది చూసాను ఈ ప్లేస్, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు అక్కడ ముసలోళ్ళు అందరూ కూర్చొని మంచి మీటింగ్ వేసుకుంటున్నారు అప్పుడు. ఇప్పుడు ఎండ కదా, నేను అనుకున్నాను అనమాట అప్పుడు మనం చూసినప్పుడు ఇలా ఉంది కదా అని. తణుకైతే వచ్చేసామండి. ఈ వ్లాగ్ మీకు నచ్చాలని కోరుకుంటున్నాను. మా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంకా మంచి వ్లాగ్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అప్పటిదాకా బాయ్ మరి.